యాంకర్ ప్రదీప్ పెళ్లి పీటలు ఎక్కుతూ కాబోయే భార్యకి అయితే నేను నా భార్యకి ఇచ్చిన మొదటి కానుక అంటూ లక్షల విలువ చేసిన కొత్త ఇల్లు తన కాబోయే భార్యకి కానుకగా ఇస్తూ సర్ప్రైజ్ చేసుకుంటూ వచ్చేసాడు యాంకర్ ప్రదీప్. యాంకర్ ప్రదీప్ కోసం మనకు ప్రత్యేకమైన పరిచయం అవసరం లేదు. తన యాంకరింగ్తో ఎంతోమంది అభిమానులను సంపాదించుకున్నాడు. అలాగే తన యాంకర్ ప్రదీప్ తనదైన స్టైల్లో ప్రేక్షకులను అలరిస్తూనే యాంకర్ ప్రదీప్ వెండితెరపైన కూడా ఎన్నో సినిమాలు నటించి మంచి పేరును గుర్తింపుని సంపాదించుకున్నాడు. అయితే ఇండస్ట్రీలో మోస్ట్ ఎలిజిబుల్ బ్యాచిలర్గా ఉండిపోయిన ప్రదీప్ ఇప్పుడు పెళ్లి చేసుకుంటున్నాడు అంటూ సోషల్ మీడియాలో వార్తలు చక్కర్లు కొడుతున్నాయి. మరి దానికి గల కారణం, అసలు వివరాలు ఏమిటో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. అయితే ఇటీవల కాలంలో ఢీ షో ద్వారా ప్రేక్షకులను ఎంతగానో అలరిస్తున్నాడు ప్రదీప్. అయితే చాలా కాలం నుండి ప్రదీప్ పెళ్లి న్యూస్ సోషల్ మీడియాలో వైరల్ అవుతున్న విషయం తెలిసిందే. కానీ ఇప్పుడు ప్రదీప్కి కేరళకు చెందిన అమ్మాయిని ఎవరికి తెలియకుండా సీక్రెట్గా పెళ్లి చేసుకున్నట్లు తెలుస్తుంది. అంతేకాకుండా తన పెళ్లికి సంబంధించిన ఒక ఫోటో కూడా బయటకు వచ్చింది. ప్రస్తుతం ఆ ఫోటో నెట్టింట్లో వైరల్ అవుతుంది. కానీ ప్రదీప్ పెళ్లి చేసుకున్న అమ్మాయికి సంబంధించిన పూర్తి వివరాలు మాత్రం ఇప్పటి వరకు బయటకు రాలేదు. ఇంక ఏదేమైనా సరే పెళ్లి చేసుకుని అందరికీ షాక్ ఇచ్చిన ప్రదీప్కి కంగ్రాట్స్ అంటూ బెస్ట్ కామెంట్స్ తెలియజేసుకుంటూ రావడం జరుగుతుంది నెటిజన్స్. అయితే యాంకర్ ప్రదీప్ తన భార్యకి అయితే లక్షలు విలువ చేసిన కొత్త ఇల్లు కానుకగా ఇస్తూ నా భార్యకి నేను ఇచ్చిన మొదటి కానుక అంటూ లక్షలు విలువ చేసిన ఇల్లు అయితే ఇవ్వడం జరిగింది. వాటికి సంబంధించిన ఫొటోస్ నెట్టింట్లో వైరల్గా మారుతున్నవి.